అన్నావా?
సార్ కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
నమస్కారమ్మా. నమస్కారం.
ఎంతమ్మా? ఎంత ఇవ్వ ఇవ్వాలి
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా. తీసుకో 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 తీసుకో, లే లే తీసుకో, లేదు నా దగ్గర తీసుకో. లేదు లేలే, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటారా? రా అన్న, లేదన్నా అభివృద్ధి నేను చేపించుకుంటారా?
రండి, మీరు ఇక్కడికి రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్ ఫ్లెక్స్ ప్రింటింగ్లో చేస్తానండి, డిజైనింగ్.
ఏమ్మా ఎక్కడమ్మా?
విజయవాడ అండి.
విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేశాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ టెన్ ఇస్తున్నారు, పదివేలు.
పదివేలు ఇస్తారమ్మా. నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
ఎయిటీ రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి.
ఎనభై. అవును.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే థర్టీ డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక పది రోజులు ఉంటుంది హాలిడేస్, లేకుంటే
టెన్ డేస్ ఉంది. అంటే వాళ్ళు ఇచ్చినవి కానీ మేము పెట్టుకున్న ఏదైనా ఐదు ఐదు
నాలుగు ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది. అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులు ఉన్నా పోతావు.
ఇరవై రెండు.
అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు మిగులుతుంది.
మిగులు.
నమస్కారం. వెరీ గుడ్ అమ్మా. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని. ఎక్కడికి మనం వెళ్ళేది?
విజయవాడ.
విజయవాడ. ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ. ఆధార్ కార్డు తెచ్చారు కదా? తెచ్చారు. ఇచ్చేయండి సార్ టికెట్.
ఇవ్వమ్మా, అది ఎంటర్ చేయమ్మా. కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా.
అమ్మ, జాగ్రత్త.
మీ ఊరి నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
ఒక ఇరవై మంది వెళ్తారు.